Anchor Suma Kanakala ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. గలగలా మాట్లాడుతూ తన స్పాంటనిటీతో, తన టైమింగ్తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తూ ఓ షోని ఎంటర్టైనింగ్గా, ఎంతో ఎంగేజింగ్గా ఎలా చెయ్యొచ్చో, షోలో యాంకరింగ్ అంటే ఎలా ఉండాలో అనడానికి ఒక కొత్త నిర్వచనాన్ని తీసుకొచ్చింది. నిజం చెప్పాలంటే తాను తన కెరియర్ని ప్రారంభించి కొన్ని దశాబ్దాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఎంతో మంది యాంకర్లు తమ టాలెంట్తో బుల్లితెర ఇండస్ట్రీలో రాణిస్తున్నప్పటికీ ఎంతో మంది యాంకర్లు వచ్చినా వాళ్ళందరినీ తలదన్నేలాగా ఎంతమంది యాంకర్లు ఉన్నా సరే మన సుమా గారి యాంకరింగ్ తర్వాత ఎవరైనా అన్నట్లుగా బుల్లితెర ఇండస్ట్రీలో ఓ యాంకర్గా, ఓ రారాణిగా సుస్థిరమైన సంపా స్థానాన్ని సొంతం చేసుకుంది. అలా ఓ సుస్థిరమైన స్థానాన్ని తన కెరియర్లో సొంతం చేసుకోవాలి అంటే దాని వెనుక ఉండే కష్టం అంతా ఇంతా కాదు. సుమా కనకాల గారిని చూస్తూ ఉంటే ఎప్పుడూ హ్యాపీగా, చలాకీగా, గలగలా నవ్వుతూ తన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా హ్యాపీనెస్ పంచే విధంగా ఆవిడ మాట్లాడే మాట తీరు కావచ్చు, ఆవిడ కామెడీ టైమింగ్ కావచ్చు, ఆవిడ సెటైర్గా వేసే జోకులు కావచ్చు, ఇవన్నీ పక్కనున్న వాళ్ళందరిలో మొహాల్లో కూడా నవ్వును తెప్పించేలా సుమా గారు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు అని అనుకుంటాము. కానీ అలాంటి సుమా గారి జీవితంలో కూడా ఆటుపోట్లు, ఎన్నో తెలియని కష్టాలు ఉన్నాయి అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. స్వయాన సుమా కనకాల గారే ఒకానొక సందర్భంలో తానిచ్చిన ఇంటర్వ్యూలో ఓ యాంకర్గా ఇన్నేళ్ల పాటు సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవడం మాత్రమే కాదు, దాన్ని నిలదొక్కుకోవడం అనేది మామూలు విషయం కాదని, అందులోనూ ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఎంతో మంది కొత్త కొత్త యాంకర్లు ఇంకా టాలెంటెడ్గా తమ టాలెంట్తో ఎంతో మంది వస్తూ ఉన్నారు. ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ గట్టి పోటీనిస్తూ తనకంటూ ఉండే ఓ స్థానాన్ని ఇంకా నిలదొక్కునే ప్రయత్నం చేయడం అనేది అది మామూలుగా ఒక్క రోజులో జరిగింది కాదని, దాని వెనుక ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు ఉన్నాయి అంటూ ఆమె తన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న ఓ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే సుమా కనకాల గారు వేయి పడగలు అన్న సీరియల్తో తెలుగు దూరదర్శన్లో తన కెరియర్ని ప్రారంభించింది. ఇక ఆ తర్వాత మేఘమాల, ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో నటించడం, సీరియల్ యాక్ట్రెస్ గా రాణిస్తున్న రోజుల్లోనే రాజీవ్ కనకాలతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. ఇక అదే సమయంలో అనూహ్యమైన రీతిలో తనకి యాంకర్ గా కూడా ఛాన్స్ రావడం, అలా యాంకర్ గా తనకి అవకాశం వస్తే ఆ మొదటి రోజు వచ్చిన అవకాశాన్ని ఈ రోజు వరకు కూడా చేయి జార్చుకోకుండా అలానే దక్కించుకుని, అలానే పట్టుకుని రోజు రోజుకి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంత సుస్థిరమైన స్థానాన్ని, స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ఓ స్టార్ హీరోయిన్ కు వచ్చేంత ఇమేజ్ ని సొంతం చేసుకోగలిగింది. అయితే దాని గురించి తాను మాట్లాడుకొస్తూ అసలు తనది మాతృభాష తెలుగు కాకపోయినప్పటికీ, తన మాతృభాష మలయాళమే అయినప్పటికీ తెలుగులో ఇంత సుస్పష్టంగా మాట్లాడడం, పైగా గుక్క తిప్పుకోకుండా డైలాగ్స్ కూడా చెప్పడం, దాని వెనక కారణం ఆమె తండ్రి అని చెప్పింది.
తన తండ్రి ఒక రైల్వే ఎంప్లాయీ అవ్వడంతో ఉద్యోగరీత్యా ఎప్పుడూ వాళ్ళు రకరకాల ఊర్లకి వెళ్తూ ఉండేవాళ్ళట. ఇలాంటి నేపథ్యంలోనే తను చదువుకున్న రైల్వే స్కూల్స్లోనూ కాలేజీల్లోనూ ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చే అవకాశం కూడా రావడం జరిగిందట. నేషనల్ లెవెల్ అవార్డుని అందుకునే రేంజ్కి ఎదిగింది. అలా తనకి నటన మీద మొదటి నుండి ఆసక్తి, స్టేజ్ ఆర్టిస్ట్గా బాగా గుర్తింపు. బహుశా అదే తనని ఈరోజు యాంకర్గా నిలబడేలా చేసిందట. ఇక యాంకర్గా కెరియర్ని ప్రారంభించిన మొదటి రోజు నుండి ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు నేర్చుకుంటూ వచ్చిందట. ఒకానొక సందర్భంలో అయితే చేతి నిండా అవకాశాలు, పగలు రాత్రి అని తేడా లేకుండా రకరకాల షూటింగ్స్ చేస్తూ ఎప్పుడూ లైట్ ముందు ఉంటూ గబగబా మాట్లాడి స్క్రిప్ట్ ఓ పక్క స్క్రిప్ట్ డైలాగ్స్ బట్టి పడుతూ ఓ పక్క షోలు చేసుకుంటూ వస్తూ ఉన్న రోజులట. అదే సమయంలో ఇక ఎన్నో రకరకాల టీవీ ఛానల్స్ రావడం, మరోపక్క ఎంతో మంది కొత్త కొత్త యాంకర్లు కూడా వస్తూ ఉండడంలో సుమా కనకాల యాంకర్గా తాను తాను సంపాదించుకున్న కెరియర్ని నిలబెట్టుకోవడం కోసం చాలా ఇబ్బందులే పడిందట. అంటే వచ్చిన అవకాశాన్ని కాదనకుండా లేదనకుండా దక్కించుకోవడమే. ఇలాంటి సమయంలోనే ఎడతెరిపి లేకుండా పగలు రాత్రి అని మే తేడా లేకుండా ఎప్పుడూ షూటింగ్లో ఉంటూ ఎప్పుడూ మాట్లాడుతూ ఉండడంతో ఒకానొక సందర్భంలో అయితే ఆవిడ మాట్లాడలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయిందట. ఆరోగ్యం బాగా దెబ్బతినడం, పైగా గొంతు విపరీతమైన నొప్పి రావడం, మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పుడు ఆవిడికి చెకప్ చేసిన డాక్టర్లు ఓ పది రోజుల పాటు మాట్లాడకుండా కామ్గా ఉండాలని, బాగా వోకల్ కార్డ్స్ స్ట్రెస్ అవ్వడం, విపరీతమైన స్ట్రెస్ కి గురవ్వడం వల్ల వోకల్ కార్డ్స్ బాగా దెబ్బతిన్నాయని, వాటికి రెస్ట్ అవసరమని, ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకుండా పది రోజుల పాటు కంప్లీట్ గా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారట. ఇక ఆ సమయంలో ఓ పక్క తన కుటుంబం, తన కొడుకు కూతురు, మరో పక్క తన కెరియర్, వీటన్నిటిని ఆలోచించుకుంటూ వస్తున్న అవకాశాన్ని వదులుకోకూడదు. పైగా తన ఆరోగ్యం కూడా తనకి చాలా ముఖ్యం. ఇలాంటి నేపథ్యంలోనే తాను ట్రీట్మెంట్ తీసుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ అలా తన భర్త సహాయంతో తన కొడుకు కూతురుని తన భర్త చూసుకుంటూ ఉంటే మధ్యలో తాను బ్రేక్స్ తీసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఎక్కడా ఆగకుండా తను యాంకర్గా కొనసాగుతూనే వచ్చిందట. అలా పది రోజుల పాటు డాక్టర్లు మాట్లాడొద్దు అంటే తనకి చాలా భయం వేసిందని, ఒక యాంకర్గా ఉండేదే గొంతు, అలాంటి తనకి ఆ గొంతే పోతే తన పరిస్థితి ఏంటో అని కాసేపు కంగారు పడిపోయిందట. అలాంటి తాను ఓ పది నిమిషాల పాటు మాట్లాడకుండా ఉండాలంటేనే ఊహించుకోవడం కష్టం. అలాంటి తాను పది రోజుల పాటు మాట్లాడకుండా ఇంట్లోనే ఉండి అన్ని షోస్ని వదిలేసుకుంటే తన పరిస్థితి ఏంటి, మళ్ళీ తెలుగు ఇండస్ట్రీలోకి వెళ్ళగలనా అనుకుందట. కానీ డాక్టర్లు చెప్పిన సలహాలను కూడా పాటించాలి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఓ పక్క తాను ట్రీట్మెంట్ తీసుకుంటూ మరో పక్క రెస్ట్ తీసుకుంటూ ఎక్కడా ఇబ్బంది రాకుండా ఇన్నేళ్ల పాటు ఇలా నిలదొక్కుకోగలిగాను అంటూ చెప్పుకొచ్చింది. అలా రాను రాను బుల్లితెర రంగం నుండి వెండితెర రంగంలోకి, ముఖ్యంగా Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీలకు సంబంధించిన రకరకాల ఈవెంట్స్ ని చాలా సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తూ ఇన్నేళ్ల పాటు ఎడతెరిపి లేకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నానని, ఒకానొక సందర్భంలో వీటన్నిటిని ఆపేసి సాధించింది చాలు, ఇక ఇంట్లోనే ఉండాలని అనుకుంటున్నానని, కానీ అలా ఊహించుకోవడం చాలా కష్టమని, తన వల్ల కాదు అంటూ మొట్టమొదటిసారిగా తన కెరియర్లో ముందుకెళ్తున్న సమయంలో తాను పడ్డ ఇబ్బందుల గురించి, తన ఆరోగ్య పరిస్థితి గురించి సుమా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్ గా ఇంకొకసారి నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది.
వీటన్నిటిని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.